warangal జిల్లాలో నిర్మిస్తున్న టెక్స్టైల్ పార్క్ పరిశ్రమకు భూములిచ్చిన రైతులు తమకు పరిహారం ఇవ్వలేదని high court ను ఆశ్రయించారు. వెంటనే డబ్బులు చెల్లించాలని warangal ఆర్డీఓను ఆదేశించినా పట్టించుకోలేదు. ఈ విషయాన్ని కోర్టు దృష్టికి తీసుకెళ్లగా ఆర్డీఓ కార్యాన్ని సీజ్ చేయాలని ఆదేశించింది. దీంతో కోర్టు సిబ్బంది కంప్యూటర్లు, ప్రింటర్లు, ఏసీలు, కూలర్లు వాహనంతో సహా సీజ్ చేశారు.
మాది నా గ్రామంలో 20 ఎకరాల భూమి ఉంది నాకు. మా తాతల ప్రాపర్టీ, మా తాతల నుంచి వంశపారంపర్యంగా వచ్చింది. అవి టెక్స్టైల్ పార్క్ వాళ్ళు టెక్స్టైల్ 1100 ఎకరాలు మొత్తం ఆక్యుపై చేసుకున్నారు సార్, మొత్తం కొనుక్కున్నారు. తర్వాత మా భూమి పక్కకుంటే మా భూమి 4 ఏళ్ళ తర్వాత కావాలని అన్నారు. అందరికి ఇచ్చిన తర్వాత అప్పటికి ఒక 10 లక్షలతో ఎకరం తీసుకున్నారు అందరి దగ్గర, ప్రజల దగ్గర, రైతుల దగ్గర. మాది అప్పటికి 4 ఏళ్ళ తర్వాత గదే రేట్ ఇస్తా అంటే మేము ఇయ్యానన్నాం. ఇయ్యంటే తిరగబడి వాళ్ళు బలవంతంగా రోడ్డు పోసిండ్రు. మేము కలెక్టర్ దగ్గరికి, ఆర్డీఓ దగ్గరికి కుటుంబం అందరం 10 సార్లు తిరిగినాము. తిరిగినా కానీ మాకు మరి ఎక్కువ నన్ను ఇవ్వండి కనీసానికంటే కలెక్టర్ గారు.